హాయ్ అండి, welcome to my tripod stories. My tripod stories cooking వీడియోలో వంకాయ ఉల్లికారం రెసిపీ షేర్ చేస్తున్నానండి. చిన్న వంకాయలతో గుత్తి వంకాయ, వంకాయ వేపుడు, వంకాయ పులుసు చేస్తారని తెలుసు, కానీ వంకాయలతో ఇలా ఉల్లికారం చేస్తారని నాకైతే తెలియదు. ఫస్ట్ టైం మా అమ్మ చేసినప్పుడు తిన్నానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వెజ్లో ఇది నా ఫేవరెట్ రెసిపీ. ఈ వంకాయ ఉల్లికారం వేడివేడి అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. మిగతా వంకాయ రెసిపీస్తో కంపేర్ చేస్తే ఈ వంకాయ ఉల్లికారం చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అర కేజీ చిన్న వంకాయలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒక బౌల్లో వంకాయ ముక్కలు మునిగేలా వాటర్ వేసి వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసి అందులో కట్ చేసిన వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో వంకాయ ముక్కలు వేస్తే వంకాయ ముక్కలు కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. వంకాయలన్నిటినీ ఇలా సమానంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయ ఉల్లికారానికి స్టవ్ మీద కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇందులో అరకప్పు శనగపప్పు వేసి మంచి రంగులో వేగనిచ్చి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉప్పు వాటర్లో వేసి ఉంచడం వల్ల ముక్కలు కలర్ చేంజ్ కాలేదు. ఈ వంకాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాలు వేగనివ్వండి. ఈలోగా పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా ఇలా వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ కారం వేసి వెల్లుల్లి కారం బాగా మిక్స్ అయ్యేలా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా ఐదారు నిమిషాలు వేగిన వంకాయ ముక్కల్లో వెల్లుల్లి కారం పేస్ట్ వేసి లైట్ హ్యాండ్తో నెమ్మదిగా అన్నీ కలిసేలా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు వేగనివ్వండి. ఇలా ఆయిల్ వదిలినట్టుగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా తక్కువ టైంలో టేస్టీగా వంకాయ ఉల్లికారం రెడీ. మా అమ్మ అన్ని వంటలు చాలా బాగా చేస్తారు. మా అమ్మ చేసే అన్ని వంటల్లో నాకు మా అమ్మాయికి చాలా బాగా ఇష్టమైంది ఈ వంకాయ ఉల్లికారం అండి.
మేము ఎప్పుడైనా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు వంకాయ ఉల్లికారం చేస్తే నేను మా అమ్మాయి పోటీ పడి మరీ వంకాయ ఉల్లికారాన్ని చాలా ఇష్టంగా తింటాము. నిజంగా ఈ వంకాయ ఉల్లికారం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వంకాయ ఉల్లికారం గురించి తెలిసిన వాళ్ళు సరే, ఎవరైనా నాలాగా చాలా కాలం వంకాయ ఉల్లికారం తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది మీ ఫేవరెట్ అయిపోతుంది. ఈ వంకాయ ఉల్లికారం రెసిపీ నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మీకు బాగా కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని easy, healthy, tasty and variety recipes మీరు అసలు మిస్ చేయకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ my tripod stories.